అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. పెన్షన్లకు సంబంధించి దివ్యాంగుల పెన్షన్ ఉంది కదండి, డిజేబుల్డ్ పర్సన్స్కి. వాళ్ళు చాలామంది అడుగుతున్నారు, మాకు ఇదివరకు హండ్రెడ్ పర్సెంట్ ఉంది, ఇప్పుడు ఎంత వస్తుంది, మాకు ఇదివరకు సెవెంటీ పర్సెంట్ ఉంది ఎంత వస్తుంది, ఫార్టీ పర్సెంట్ ఉంది ఎంత వస్తుంది అని అడుగుతున్నారండి. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పర్సెంటేజ్ల వారీగా ఎంత పెన్షన్ వచ్చేస్తుందని చెప్తాను నేనైతే. అసలు మామూలుగా పెన్షన్ రావాలంటే ఫార్టీ పర్సెంట్ పైన ఉండాలండి. సో ఫార్టీ పర్సెంట్ పైన ఉంటే నార్మల్గా డిజేబుల్డ్ పర్సన్స్కి ఎంత పెన్షన్ అనేది చెప్పారో అంతే వస్తుంది. అదే హండ్రెడ్ పర్సెంట్ ఉందనుకోండి మీకు, అప్పుడు పెన్షన్ మారే అవకాశం ఉంది. అయితే హండ్రెడ్ పర్సెంట్ అనేది ఎప్పుడు వస్తుందంటే మీ పని మీరు చేసుకోలేని పక్షంలో మీకు హండ్రెడ్ పర్సెంట్ వేస్తారండి. ఎయిటీ ఎయిట్ పర్సెంట్ ఉన్నా, సెవెంటీ పర్సెంట్ ఉన్నా, ఫార్టీ పర్సెంట్ ఉన్నా మీ పని మీరు కొద్దిగా చేసుకోగలరు అని అర్థం. సో మీ అందరికీ కూడా forty, fifty, fifty five, seventy, seventy five, eighty seven ఇలా ఎంతున్నా నైంటీ ఫైవ్ వరకు కూడా, నైంటీ వరకు కూడా నైంటీ పర్సెంట్ మీకు వచ్చే పెన్షన్ అయితే ఆరు వేలు అండి. ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే మీకు అందుతుంది. ఇదివరకు మూడు వేల రూపాయలు వచ్చాయి. ఇప్పుడు మనం వేరే పెన్షన్లోకి వెళ్తున్నామండి. హండ్రెడ్ పర్సెంట్ ఉన్న వాళ్ళకి ఎంత వస్తుంది? వాళ్ళ పని వాళ్ళు చేసుకోలేరు, ఇతరుల మీదే ఆధారపడి ఉంటారు, వీళ్ళు ఏ పని చేయలేరు ఇంకా, అది మాత్రం నిజం. ఇంక ఇంట్లో వాళ్ళ మీదే ఆధారపడి ఉంటారు, వీళ్ళని ఎత్తుకుని తీసుకెళ్ళాలి. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి మాత్రమే పదివేల రూపాయల పెన్షన్ అనేది, పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది వస్తుందండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అది డిజేబుల్డా డిఎంహెచ్ఓనా అని కాదు, వీళ్ళకి పెన్షన్ అనేది పదిహేను వేల రూపాయలు అంటే రావాలి అంటే కంపల్సరీ ఈ హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి, వాళ్ళ ఇంకొకరి మీద ఆధారపడి ఉండాలి. మీరు ఇదివరకు నడుస్తూ మీ ఫోన్ మీరు చూసుకోగలుగుతూ మీ భోజనం మీరు తినగలుగుతున్నారు అంటే మీకు ఈ పెన్షన్ అనేది ఆరు వేల రూపాయలు మాత్రమే వస్తుంది. Thanks for watching. Bye.